హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నానండి, మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చి ఆగస్టు నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం. చూడండి, ఇలా ఆదివారం వచ్చేసరికి మనం మిర్చి మార్కెట్ యార్డ్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు నా ఛానల్కి అండి, అన్న ఎప్పుడు రేట్లు పెరుగుతాయి అన్న, రేట్లు మార్కెట్ పెరిగేది ఉందా లేదా, పరిస్థితి ఏందన్న చాలామంది కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైంది. చాలా ఏసీలలో ఈ వారము కొన్ని ఏసీలో పనులు జరిగినాయి, కొన్ని ఏసీలో పనులు కూడా జరగాలి. ఆ విధంగా మీకు ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కొద్దిగా అర్థమవుద్ది. అలాగే మన మిర్చి యార్డ్లో ఒక మంచి పని చేశారంటే ఏంటంటే, అది ఒక్క ఇది ఒకటండి, కూలింగ్ నీళ్ళు అండి. ఈ కూలింగ్ నీళ్ళు పెట్టి మన యార్డ్లో చాలా మంచి పని చేశారు. ఈ వాటర్ వల్ల చాలామంది బాగుపడి ఇదే తాగుతున్నారు, మంచిగా పేరు చెప్పుకుంటున్నారండి. ఇది ఒక్కటి మాత్రం మంచి పని చేశారేమో అనుకుంటున్నా యార్డ్. అలాగంటే ఎన్నో చేశారు, ఇదైనా కాదు వేరేలా కొనుక్కోవద్దు, కానీ చెప్తున్నా కూలింగ్ వాటర్ పెట్టి మంచి పని చేశారు అంటున్నది. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్ విషయానికి వచ్చేసరికి చాలామంది అన్న తేజాకు రేట్లు పెరుగుతాయా, సూపర్ టెన్ పెరుగుతాయా, టూ జీరో ఫోర్ త్రీ రేట్లు పెరుగుతాయి, చాలామంది చాలా రకాల వాళ్ళ క్వాలిటీలు అన్నీ అడుగుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుగా నా ఛానల్కి ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా, బెల్ బటన్ కూడా నొక్కండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ వస్తున్నాగా. ఈ ఏసీలో అయితే ఆ రోజు నాడు నూట ఇరవై బస్తాలు తీశారు డెలివరీ. ఏంది అప్పటికి ఇంకా మచ్చు రావాలి, మచ్చులన్నీ అయిపోయినాక అడిగితే నూట ఇరవై బస్తాలు తీశారండి. నూట ఇరవై బస్తాలకి పది మంది ఉన్నారండి, మనిషికి వంద రూపాయలు కూడా రాదు. ఆ రకంగా చాలా ఏసీల్లో బేరాలు అయితే జరగట్లేదు. కొన్ని కొన్ని ఏసీల్లో జరుగుతున్నాయి, అమ్మే వాళ్ళు అమ్ముతూనే ఉన్నారండి. బెస్ట్లు డీలర్స్లు ఏ ఏసీలు ఎక్కువనే ఆ ఏసీలో అయితే బాగానే జరుగుతున్నాయి. కొన్ని ఒక ఏసీ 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 మార్చి మార్చి ఏ ఏసీకి వెళ్ళినా ఆ ఏసీలల్లా మీకోసమే తీసున్నాను. కాబట్టి అమ్ముకోమని అంటే రేట్ అయితే వచ్చేదంటే చాలామందిని అడిగితే వచ్చే అవకాశాలు అంత తొందరగా లేవన్నా చెప్పలేమన్నా అంటున్నారు చాలామంది పార్టీల వాళ్ళండి. ఎప్పుడు వచ్చిద్ది అనేది కూడా చెప్పలేమంటున్నారు. కొందరైతే ఏమంటున్నారంటే నవంబర్లో కొత్త సరుకు వచ్చింది కాబట్టి అక్టోబర్ నెలలో పెరిగితే పెరగవచ్చు అన్న, ఈ చైనా వాళ్ళు ఏమైనా ఒక ఊపు అందుకుంటే ఆ టైంలో రావచ్చు, వస్తే ఆ టైంలో పెరిగిద్ది అంటున్నారండి నా పదో నెలలో. లేదంటే లేదు ఇదే మార్కెట్ ఉండిద్ది అంటున్నారు. చూస్తున్నారు కదా, ఒక ఏసీ ఇది ఒక ఏసీ ఇది ఒక ఏసీ. ఈ ఏసీలు కాడైతే బేరాలు పెట్టి మచ్చులు కోసి కూడా చూసి మళ్ళీ ఫోన్ చేద్దామని చెప్పి వెళ్ళిపోయి అలాగే ఎంతోమంది వెయిటింగ్ అండి. మచ్చులు చూసిన తర్వాత కూడా మళ్ళీ క్యాన్సిల్. అప్పుడు రైతుకి యాటికి వెళ్ళి వచ్చిన శాంపిల్ కలుస్తూ కూలి, ఇక్కడ మచ్చులు తీసింది ఇది ఒక యాభై రూపాయలు కూలి, అన్నీ నాశ చూస్తున్నారుగా. తాలుగాయలు అయితే యార్డ్లోనైతే వంద రూపాయలు చేసేసారు. వంద రూపాయలు వేసి ఇక్కడికి వచ్చేసరికి ఏమో మళ్ళీ తేడా జరిగి ఏదో తెలపుందని అలా ఉంచేసారనమాట. ఏదో పెండింగ్ పెట్టి ఆ రకంగా ఎంతో విధంగా ఎన్నో రకాలుగా జరిగే దగ్గర జరుగుతున్నాయి. అదే తాలుగాయలు కాకుండా ఇరుపులు డీలక్స్ అయితే బేరం అయిపోతాయి. ఇది ఒక ఏసీ, వెనకేసిది ఏసీ కాడ కూడా డెలివరీలు ఆ రోజు రెండు వందల బస్తాలు తీశారు. అలానే అదే ఏంటన్నా ఒకరోజు బేరం అయింది అంటున్నాం, ఒకరోజు బేరం అవ్వలేదు అంటున్నాం అనుకోవద్దు. ఒక్కో రోజు ఒక్కొక్కలాగా ఏసీల కాడ ఒక్కొక్క రోజు బేరాలు యాడ్లు చూస్తున్నారుగా. సూపర్ టెన్ పదిహేను వేల ఐదు వందలు చేసి యాడ్లో ఓకే అయిందండి. ఏడకు వచ్చినాకేం పదిహేను వేలకి అడిగారంట ఏసీ కాడకు వచ్చినాక. వాళ్ళకి ఏం చేయాలి అర్థం అవ్వక మళ్ళీ డెలివరీ కూడా వచ్చేసి డెలివరీ వచ్చిన బస్తాలు మళ్ళీ లోన పెట్టాలంటే మళ్ళీ వాళ్ళకి దాదాపుగా బస్తాకు వచ్చి ముప్పై నలభై రూపాయలు ఖర్చు ఉంటుందండి డెలివరీ తీసిన మళ్ళీ పెట్టాలంటే. ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క విధంగా రైతుకి నాసి కాదని లేదు. కాకపోతే ఈ ఉన్న రేట్లలో మీకు గిట్టుబాటు అయితే అమ్ముకోవచ్చు, పెరిగిద్దని గ్యారంటీ అయితే చెప్పలేమండి. తేజ మాత్రం నూట ఎనభై ఐదు నుంచి నూట ఎనభై ఏడు నూట ఎనభై ఎనిమిది దాకా అమ్ముడు పోయింది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న ఖమ్మం మిర్చి అట్లా నూట తొంభై ఐదు పోయింది అన్న అంటున్నారు. మరి అక్కడ మార్కెట్ ఎట్లాగో ఏందో కానీ గుంటూరులో మాత్రం అన్న నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు టాప్ రేట్ వరకు వెళ్ళిందన్న, నూట ఎనభై ఎనిమిది కూడా వేశారు. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ మిర్చి మన గుంటూరు యార్డ్లోనైతే మాత్రం వంద రూపాయల నుంచి నూట ఇరవై నూట ముప్పై లోపు ఎక్కువ జరిగిందండి. ఇంకా బాగుంటే నూట నలభై అండి. ఇంకొక ఆయన కామెంట్ చేశారు, అన్న హుబ్లీ మార్కెట్లో నూట అరవై నుంచి నూట ఎనభై జరుగుతుందన్న టూ జీరో ఫోర్ అన్న. మరి అక్కడ మార్కెట్ అంటే నేను అంతగా అవగాహన లేదు, ఎందుకంటే నేను ఒక ఆటో తోలుతాను కాబట్టి అన్ని యార్డుల గురించి తెలుసుకోలేకపోతున్నాను. అదే నేను ఆటో తోలకుండా ఒక గుమస్తా పని వేరొక పని ఏదైతే మాత్రం మీకోసం ప్రత్యేకంగా టైం కేటాయించి అయితే అన్నీ కనుక్కోగలనండి. కాకపోతే అంత టైం ఉండట్లా, ఎందుకంటే శాంపిల్స్ తోలాలి, ఇంట్లో ఫ్యామిలీ చూసుకోవాలి, ఈ మంచి షెడ్లు మరి అన్నీ చూసుకుని టైం కుదరక మరి అయితే నాకు వీలైనంత గుంటూరు గురించే తెలుసుకొని చెప్పగలుగుతున్నానండి మీకోసం అయితే. చూస్తున్నారు ఏసీలు కూడా పనులు లేక ప్రతి ఏసీల్లో డెలివరీ అయిన కాడ బాగానే అవుతుంది, అవ్వని కాడ అయితే అవ్వట్లేదు. వీడు ఏంద్రా మాకు ఏదో రోజు చెప్పింది చెప్తున్నాడు, ఏదో చెప్పేది ఏంద్రా ఇది అన్నట్టు ఎవరు అనుకోవద్దు. ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు రోజుకోలాగా. నేను నూట ఎనభై ఐదు రూపాయలకి అమ్మిన కాయలు ఇవాళ నూట ఎనభై ఏడుకి అమ్మిన కాయలు కూడా ఉన్నాయి. నేను నూట యాభై రూపాయలు తీ అమ్మిన సూపర్ టెన్ ఇవాళ నూట యాభై ఐదు కూడా అమ్మే రోజులు ఉన్నాయి. అంతే రోజుకి ఒకలాగా క్షణంకి ఒకలాగా ఒక్కొక్కరి దగ్గర ఒకలా మారుతూ ఉండిద్దండి. ఇలాగ ఈ విధంగా మీకోసం డైలీ అప్డేట్స్ చేసి కొనుక్కున్నల్లా. ఇదిగోండి ఇది ఒక ఏసీ, ఏసీ ఇక్కడ మొత్తం సూపర్ టెన్ ఉన్నాయి, త్రీ ఫోర్ వన్ ఉన్నాయి, బ్యాడిగలు ఉన్నాయి. ఇవన్నీ మచ్చులు అయిపోయినాయండి. మచ్చులు అయిపోయినాయి యార్డ్లో అయిపోయి ఇక్కడ కూడా ఓకే అయిపోయినాయి. చిన్న రూపాయి కాడ పెండింగ్, ఎక్కడో ఒక చోట తెలపర ఉందని ఆ తెలపరకి రూపాయి రెండు రూపాయలు కాడ పెండింగ్. మరి రైతు ఆయన ఇప్పటికే నాకు నాసు అయ్యా ఇంకా నేను ఏం తగ్గిస్తానని చెప్పి ఆ రకంగా పెండింగ్లో చాలాసేపు అలా ఉండిపోయినాయి. నేనైతే దాదాపుగా ఇరవై నిమిషాలు వెయిట్ చేశానండి. వాళ్ళు వస్తే మరోసారి ఎంత రేట్ చేశారో కనుక్కుందామని వెయిట్ చేశాను, కానీ అయితే వాళ్ళు రాలా. ఇంక నేనైతే ఇసుకుపోయి ఇంకా ఇంకెందుకే లోన పెట్టి అమ్మేద్దామని అన్నాడు. కానీ నిన్న శుక్రవారం నాడు ఈ వీడియో ఇలాగ తీసా. చాలా వరకు అయితే శుక్రవారం తీశాను. శుక్రవారం పని అయితే ఉండదులే, కానీ బుధవారం ఉంది వీడియోలు ఉన్నాయి, శుక్రవారం వీడియోలు ఉన్నాయి. ఇదైతే శుక్రవారం నాడు తీశానండి ఆ ఏసీ కాడ. ముందు రోజు చూసిన ఓకే అయిన ఈరోజు అయిపోతాయి అని చెప్పి మొత్తం తీపిచ్చారు. మళ్ళీ వాళ్ళు రాలా, క్యాన్సల్. ఇదిగోండి ఈ విధంగా బేరాలు చూపిస్తారు మన ఏసీల దగ్గర అండి.
ఆరుమూరు మిర్చికి మంచి డిమాండ్ ఉండేదండి. ఆరుమూరుకు కూడా పెద్దగా డిమాండ్ అసలు యాడ్లు మార్కెట్ యాడ్లు అడగట్లా. ఎల్లో మిర్చి అంతకుముందు మనం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు దాకా పోయిందంటండి. ఈ ఏడాది పదిహేడు పద్దెనిమిది వేలు లోపే జరుగుతుంది ఎల్లో మిర్చి. సూపర్ టెన్ ఇవి ఇదిగోండి అవి ఆ సూపర్ టెన్ నూట యాభై చేసి అయినాయి. ఇవి వచ్చి బ్యాడిగీలు నూట పదిహేను రూపాయలు ఇవి, ఇదేమో వంద రూపాయలు, ఆ పక్కదేమో నూట ఐదు. ఈ రకంగా త్రీ డబల్ ఫైవ్ త్రీ డబల్ five బ్యాడిగీలు అనమాట ఇవి. ఇలా మచ్చులు అయినాయి, మచ్చులు అయినాయి, ఇంకా అన్నీ ఓకే అయిపోయినాయి, మళ్ళీ క్యాన్సల్ అయినాయి. ఈ విధంగా చూస్తున్నారుగా. మళ్ళీ లోపల ఏమైనా డ్యామేజ్ కాయలు ఉన్నాయా ఏందని మొత్తం తెచ్చి ఇక్కడ కింద పోసల్లా చూస్తారు, మొత్తం కింద పైన మొత్తం తిరిగేసి లోపల ఏమైనా డ్యామేజ్లు ఏమో ఉన్నాయేమని. ఈ విధంగా నేనైతే మాత్రం అండి ఆటో తోలుతా. మీకు చాలాసార్లు చెప్పినాను, కేవలంగా మన మిర్చి ఏదైనా ఖాళీ టైంలో ఏం చేద్దామా ఏం చేద్దామని ఆలోచిస్తే ఒక ఉపాయం దొరికింది. రైతులు అనే వాళ్ళకి చాలామంది ఇలాగ తెలియక ఎంతో ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గర చూస్తున్నాం, కొంతమంది మోసపోతున్నారు, కొంతమంది బాగుపడుతున్నారు. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాము, ఇలాంటిది ఏదో తెలియజేద్దామనే ఒక నిర్ణయంతో మీకోసం అయితే నేనైతే ఇలాగ డైలీ ఖాళీ టైంలో అందజేస్తున్నాను. కాకపోతే నేను ఎంతవరకు వస్తాను అనుకోలేదు, ఎంతవరకు బాగానే వచ్చాను, ఇంకా ముందుకు వెళ్ళాలి, మీ సపోర్ట్ కావాలి. రైతు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను మీ సపోర్ట్ నాకు కావాలంటే నేను పెట్టే ప్రతి వీడియో ఫుల్గా చూడాలండి. మీరు లైక్ చేయాలండి, అప్పుడు నాకు సపోర్ట్ ఉంటుందండి. లేకపోతే నాకు ఏ సపోర్ట్ ఉండదు. ఏదో చూసాంలే అంతే మాత్రం ఏమి ఉండదండి. ఫుల్గా చూసి లైక్ చేస్తే మా అలాంటి సపోర్ట్ ఉండుద్ది, లేకపోతే దాని వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నేను పెట్టినందుకు ఏం ఉండదు. చూస్తున్నారు ఆ ఏసీలు అలాగా ప్రతి ఒక్క ఏసీలు కూడా పనులు జరిగిన ఏసీలు జరిగిన జరగని ఏసీలు అసలు లేవు. వాళ్ళు మెట్లు ఎక్కి దిగాలి చెయ్యాలంటే వాళ్ళు ఎంతో కష్టంతో పాపము అన్నీ కొన్ని ఏసీలు లిఫ్ట్లు పెట్టారు, కొన్ని ఏసీలు పెట్టలే. చూడండి ఈ అడ్డల్లా ఖాళీ. ఎందుకంటే కొన్ని కొట్లలో సేల్స్ బాగానే జరుగుతుందండి. బెస్ట్ డీలక్స్ ఉన్న కొట్లలో, సూపర్ టెన్ ఉన్న కొట్లలో బాగానే అమ్ముతున్నారు. తేజాలు ఉన్న కొట్లలో బాగా అమ్ముతున్నారు. త్రీ ఫోర్ వన్ ఉన్న ఉన్న వాళ్ళు బాగానే అమ్ముతున్నారు. త్రీ ఫోర్ వన్ నూట డెబ్బై కూడా జరిగినాయి, నూట అరవై ఐదు ఎక్కువ జరిగింది. సూపర్ టెన్ నూట యాభై ఐదు నుంచి నూట అరవై నూట అరవై ఐదు రూపాయలు కూడా జరిగింది సూపర్ టెన్. నెంబర్ ఫైవ్ అయితే నూట ముప్పై నూట నలభై దాకా చూసినాను. నెక్స్ట్ అలాగే బంగారం ఇచ్చి బంగారం అయితే నూట ఇరవై నుంచి నూట నలభై వరకు చూసాను. అదేవిధంగా సార్కు సార్కు నూట డెబ్బై కూడా వేశారు. సార్కు తేజాల సన్న గొంతుతో సార్కు నూట డెబ్బై దాకా మార్కెట్ జరిగింది. టూ సిక్స్ అయితే నూట అరవై నూట అరవై ఐదు నూట యాభై నుంచి నూట అరవై నూట అరవై దాకా జరిగాయి టూ సిక్స్ మిర్చి జరిగింది. ఈ రకంగా కర్నూలు ఏడి అండి. అసలు పాపము కర్నూలు వాళ్ళు ఏం చేసినారు ఏందో కానీ పాతకాయకి డిమాండ్ లేదు, కొత్త కాయకి డిమాండ్ లేదు అని అసలు పెద్దగా అసలు అడిగేవాళ్ళు లేరండి. ఈ వన్ జీరో వన్ కానీ సువర్ణ బ్యాడ్ కానీ ఇవి కానీ అసలు ఎవరు అడిగేవాళ్ళు లేరు. పదివేలు పన్నెండు వేలు లోపు మార్కెట్ అడుగుతున్నారండి. ఆ విధంగా మనం ఇచ్చే మార్కెట్ యార్డ్లో ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉన్నారు, పైకి వచ్చే వాళ్ళు ఉన్నారు, కింద పడిన వాళ్ళు అందరూ ఉన్నారండి. ఇలా డైలీ మన అప్డేట్స్ మీరు ప్రతి ఒక్కరు కూడా నా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. అలాగే రేపు సోమవారం రాఖీ పండుగ కదా, రేపు మార్కెట్ అయితే జరిగిద్ది, సెలవు అయితే ఏమి ఉండదు. రేపు కూడా పరిస్థితి ఏందనేది మీకు చూసి ఇన్ఫర్మేషన్ అందిస్తాను. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేసి ఒక బెల్ బటన్ కొట్టండి. అది కొద్ది మతిమరుపు కదా, అందుకే మీకు చెప్పింది చెప్పినట్టుగా ఉండిద్ది, కానీ ఏమనుకోవద్దు.
Okay, thank you thank you for support me friends.